ఈ వీడియోలో మనం english భాషలో చిన్న చిన్న వాక్యములను ఎలా మాట్లాడాలి అనే దాని గురించి తెలుసుకుందాము. It's all yours. ఇదంతా నీదే. It's all yours. ఇదంతా నీదే. It's a fact. ఇది నిజము. It's a fact. ఇది నిజము. It's too cold. చాలా చలిగా ఉంది. It's too cold. చాలా చలిగా ఉంది. It's not new. ఇది కొత్తది కాదు. It's not new. ఇది కొత్తది కాదు. It's too big. ఇది చాలా పెద్దది. It's too big. ఇది చాలా పెద్దది. It's my dream. ఇది నా కల. It's my dream. ఇది నా కల. It's our luck. ఇది మన అదృష్టం. It's our luck. ఇది మన అదృష్టం. It's too late. చాలా ఆలస్యం అయ్యింది. It's too late. చాలా ఆలస్యం అయ్యింది. It's not mine. ఇది నాది కాదు. It's not mine. ఇది నాది కాదు. It's all over. అంతా అయిపోయింది. It's all over. అంతా అయిపోయినది. Thank you for watching this video.